నమస్తే, welcome to Bhaavath media news. రంగారెడ్డి జిల్లాప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు Rajendra Nagar entomology employees dairy circle ప్రధాన రోడ్డుపై ర్యాలీ నిర్వహించడం జరిగింది. దోమలు నుంచి వచ్చే వ్యాధులపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి Rajendra Nagar circle malaria employees entomology assistant Uday Kumar, senior entomology Namala Srinivas పాల్గొన్నారు.
April 25, April 25, Friday, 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 April 25, April 25, April 25, control mosquito, control mosquito. నీటి మూతలు. Friday, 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 April 25, April 25. నీటి నిల్వలను తొలగిద్దాం, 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 నీటి మీద మూతలు నీటి నిల్వలను తొలగిద్దాం. April 25, April 25, April 25. నీటి మీద మూతలు, నీటి మీద మూతలు. Control mosquito, control mosquito, control mosquito.
Sir, ఇక్కడ చూడండి.
April 25, April 25, April 25, April 25. నీటి నిల్వలను తొలగిద్దాం, నీటి నిల్వలను తొలగిద్దాం, నీటి నిల్వలను తొలగిద్దాం. నీటిపై మూతలు. April 25, April 25, April 25. నీటి మీద మూతలు, నీటి మీద మూతలు.
కొంచెం లౌడ్గా అయిపోతుంది.
Good morning to all. మన ఆనరబుల్ జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ మేడం ఆదేశాల మేరకు ఈరోజు April 25 world malaria డేని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. పబ్లిక్ అవేర్నెస్ క్యాంపెయిన్, ప్రజలకు అవగాహన కల్పించడం ద్వారా మనం మలేరియాను పూర్తిగా నిర్మూలించవచ్చు అనే ఉద్దేశంతో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO వాళ్ళు ఈసారి malaria control with be in excellent, be imagine and recreate అనేటువంటి ఒక థీమ్ తోటి మనకు ముందుకు వచ్చింది. అందులో భాగంగానే మనము చార్మినార్ జోన్ పరిధిలో రాజేంద్రనగర్ సర్కిల్లో మనం ఉన్నటువంటి ఎంటమాలజీ వర్కర్స్ తోటి ఈ రోజు ర్యాలీ అవగాహన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మనకు చార్మినార్ జోన్ లోను అదేవిధంగా గ్రేటర్ లో కూడా ఈ లాస్ట్ ఇయర్ కూడా చాలా తక్కువ కేసులు నమోదైనాయి. పూర్తిగా టోటల్ గా గ్రేటర్ లో 10-12 కేసులు వచ్చాయి. మన చార్మినార్ జోన్ లో 2 కేసులు వచ్చాయి. ఈ సంవత్సరం 8 కేసులు, 0 కేసులు అని చెప్పవచ్చు. మలేరియా పూర్తిగా మనము జిహెచ్ఎంసీ గ్రేటర్ పరిధిలో ఇరాడికేట్ చేయడం జరిగింది. ఇది ఎంటమాలజీ వర్కర్స్, సూపర్వైజర్స్, ఏఈసీలు, ఎస్సీస్, పై అధికారులు, కమిషనర్ గారి యొక్క స్ట్రాటజీస్ వల్ల ఇది సాధ్యమైందని చెప్పొచ్చు. మలేరియా ఎనాఫిలిస్ దోమ అన్నది మంచినీళ్ళలో పెరుగుతుంది కాబట్టి మనం మంచినీళ్ళలో ఉన్నటువంటి తాగే నీళ్ళు కానీ మనము నిల్వ చేసుకున్న నీళ్ళను మూతలు పెట్టినట్లయితే మనం ఎనాఫిలిస్ దోమను పూర్తిగా కంట్రోల్ చేయవచ్చు. దీనివల్ల మనకి malaria vaccine, malaria falciparum, malaria vivax.